Bapatla జిల్లా చీరాలలో IT, విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ బాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. చీరాల గడియార స్తంభం సెంటర్లో జరిగిన ఈ కార్యక్రమంలో municipal chairman Minchala Sambasivarao, vice chairman Potturi Subbaiah, AMC chairman Kautavarapu జనార్దన్తో పాటు పలువురు కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ 129వ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాలలో క్రిటికల్ కేర్ యూనిట్కు శంకుస్థాపన చేశారు. చీరాలను సంపూర్ణ అభివృద్ధి పథంలో నడిపిస్తున్నామని, ప్రజలకు మెరుగైన వైద్య, మౌలిక వసతులు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని ఈ సందర్భంగా నాయకులు తెలిపారు.
అందరూ ఆయన దయ వలన బాగున్నాం, బాగుంటాం. ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు దయ వలన అందరం బాగుంటామని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.
బాబు గారి పాలనలో రాష్ట్రం ఇటువైపు నాలుగు దిక్కుల అభివృద్ధి చెందుతుండటానికి కారకుడైనటువంటి ఆ రోజు ఆయన వేసిన తొలి అడుగు యువగళం పేరుతో ముందుకు సాగినటువంటి యువ నాయకులు, భవితను పాలించే చంద్రకాంతి కిరణం, నవతను నడిపించే ఆంధ్రకాంతి దీపం, భువనేశ్వరి గర్భజనిత లోకేశ్వరుడు, బ్రహ్మిణి జతగా సాగే జననాయకుడు, భావితరాల భవిష్యత్తుకు ఆశా జ్యోతి, అవిశ్రాంత పోరాట యోధుడు, ఆంధ్రప్రదేశ్ IT, electronics and communication, మానవ వనరులు, విద్యాశాఖ మాత్యులు, తెలుగు ప్రజల సంక్షేమమే పరమావధిగా భావించి తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ పట్టుదలకు ప్రతిరూపం, నిజాయితీకి నిలువెత్తు రూపం, నేటి యువతకు ఆదర్శం, నేటి భవిష్యత్తుకు ఆశా కిరణం, యువగళం సారథి, నవశకానికి వారధి, కార్యకర్తల రక్షకుడు, నేటి యువతరానికి స్ఫూర్తి, భవిష్యత్తు తరాలకు భరోసా, తాతగారి తేజం, నాన్నగారి నైజాన్ని వణికి పుచ్చుకుని ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని తన ఆలోచన విధానంతో తండ్రికి అండదండలుగా ఉంటూ పరిపాలన సాగిస్తున్నటువంటి యువ నాయకులు మన నారా లోకేష్ గారి పుట్టినరోజు కార్యక్రమం చీరాల శాసనసభ్యులు వారి ఇద్దరు తనయుల ఆధ్వర్యంలో ఆలోచనకు అనుగుణంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఆయన జయంతి కార్యక్రమాన్ని మనందరం కూడా చేయటానికి ఇక్కడ అందరం కూడా ఆసీనులమయ్యాము. మీ అందరికీ కూడా తెలుగుదేశం చీరాల నియోజకవర్గం మనందరి తరపున కూడా ఆ యువ నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ముందుగా ప్రతి ఒక్కళ్ళు దయ ఉంచి రెండు రెండు నిమిషాలు.